Pawan కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరిది పొలిటికల్గా చూసుకున్నా, లేదంటే వాళ్ళు వ్యక్తిగతంగా, లేదంటే వాళ్ళ వ్యక్తిత్వం చూసుకున్నా ఒకటే స్టైలా అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కొన్ని శాఖలకి మంత్రిగా ఉన్నారు, 5 శాఖలకి. ఆయన చెయ్యాలనుకుంటే ఆయన చేసుకెళ్ళిపోతున్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు. ఆయనే కాదు, ఆయన టీం కూడా, నాదెండ్ల మనోహర్ కానీ, కందుల దుర్గేష్ కానీ, లేదంటే మిగిలిన వాళ్ళు కూడా, ఆ ఇద్దరు ఎంపీలు కానీ వీళ్ళు. అంటే వాళ్ళు ఇప్పుడు రేపొద్దున నాగబాబు గారు మంత్రి అవుతారు, ఇంకా ఆయన కూడా అంతే. అంటే వీళ్ళు కూటమిలో ఉన్నాము, బాబు గారి పర్మిషన్ తీసుకోవాలేమో, Chandrababu గారికి చెప్పి చేయాలేమో, ఇలా కనిపించట్లేదు. మరి బ్యాక్గ్రౌండ్లో ఆ వర్క్ అంతా నడుస్తుందో లేదో తెలియదు కానీ చేసుకెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. ఆయన పరిపాలనకు సంబంధించి ఆయన వ్యవహార శైలి చూసుకుంటే ఎవరికి బెదరరు, ఎవరికి లొంగరు, ఎవరో ఏదో అనుకుంటారని అస్సలు ఆలోచించరు. ఆయన చెయ్యాలనుకున్న చేసుకెళ్ళిపోతాడు, అందరూ ఆయన ఫాలో కావాల్సిందే అంతే. దానికి సంబంధించి లాభ నష్టాలు అనేది తర్వాత ఆలోచిస్తాడు ఆయన, ముందైతే స్టెప్ తీసేసుకుంటారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ కూడా అదే చేస్తున్నారు, సేమ్ ఆయన అనుకున్నది ఆయన చేసుకెళ్ళిపోతున్నారు. ఆ షిప్ వ్యవహారానికి సంబంధించో, లేదంటే రేషన్ వ్యవహారం, రేషన్ బియ్యానికి సంబంధించో, లేదంటే పిఠాపురంలో ఆయన ఇచ్చిన హామీలకు సంబంధించో ఆయన చేయాలి అనుకున్నది ఆయన చేసుకెళ్ళిపోతున్నారు. ఇప్పటికీ కూడా పులివెందుల నియోజకవర్గం చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు, ఆ లైట్లు కానీ ఆ రోడ్లు కానీ. ఇప్పుడు పిఠాపురాన్ని కూడా అంతే అద్భుతంగా మార్చేస్తున్నారు Pawan కళ్యాణ్. మొత్తం రోడ్ల విషయంలో కానీ, ఆయన ఇచ్చిన హామీ కానీ, 100 పడకల ఆసుపత్రి తీసుకొస్తారని ముందు ఇచ్చిన హామీ దాన్ని నెరవేర్చడం కానీ, ఇవన్నీ కూడా పాలనాపరంగా ప్రజలకు ఇచ్చిన హామీలు, లేదంటే ఆయన్ని గెలిపించిన నియోజకవర్గం చూసుకోవడంలో ఏ నాయకుడైనా ఏ పార్టీ అధినేత అయినా ఇలాగే ఉంటారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా అంతే కదా, ఆయన నియోజకవర్గాన్ని ఎంత అద్భుతంగా చూసుకుంటారు. నారా Lokesh గారు మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంత అద్భుతంగా చూసుకుంటున్నారు. ఇప్పుడు మొత్తం డెవలప్ చేసేస్తున్నారు, మొత్తం మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక బ్రాండ్ చేయబోతున్నారు ఆయన కూడా. కాకపోతే నియోజకవర్గాల అభివృద్ధి ఒక ఎత్తు అయితే, పరిపాలన విషయంలో దూకుడుగా వెళ్ళడం, ఆయన అనుకున్నది చేయడం, నిర్ణయాలు తీసుకోవడంలో ఇప్పుడు కంపారిజన్ చూసుకుంటే Jagan ఎలా చేశారో ఇప్పుడు Pawan కళ్యాణ్ కూడా అంతే తప్ప వెనక ముందు ఆలోచించట్లేదు. ఆయన చేయాలనుకున్నది చేసుకెళ్ళిపోతున్నారు అనేది చర్చ నడుస్తోంది.